వ్యక్తులకు, జన సైనికులకు, వీర మహిళలకు హృదయపూర్వక నమస్సులతో ఈ రాత్రికి ఈ వీడియో చేయడానికి కారణం ఈ ముంజా కొడుకు. ఈ ముంజా కొడుకు వీడి పేరు లేదు, ఊరు లేదు, అడ్రస్ లేదు. నిన్న నుంచి చాలా ఆఫ అన్వేషించిన అడ్రస్ లేదు, ఏం లేదు. మీరు అంతా ఒకసారి చూడరు, చాలా వైరల్. పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలు ఆడుకుంటూ వీడియో పెట్టిండు. సరే, వీడు ఈ విధంగా చేస్తుండు. నేను ఉండేది హైదరాబాదు, జనసేన సభ్యత్వం ఉంది, కానీ నేను వచ్చి ఆంధ్రాలో ఇది వెతకడానికి కూడా నాకు కొద్దిగా టైం ఉంటుంది, పోలీసులు అయితే వెతకగలుగుతారు అని చెప్పి నిన్న రాత్రి ఏం చేసిన అంటే ఈ వీడియో చూడగానే తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన ఆళ్ళ వెంకటరెడ్డి గారు అనే జనసేన నాయకుడికి చెప్పి, సార్ మీరు వెళ్ళి కంప్లైంట్ చేయండి అన్న. సరే, ఆయన నా మాటను గౌరవించి రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో, దాదాపు ఇరవై నాలుగు గంటలు అవుతుంది, కొల్లిపర పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ఎస్ఐ కోటేశ్వరరావు గారికి ఇట్లా ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారిని వీడు దుర్భాషలు ఆడిండు, ఇంకా దారుణంగా ఇంకా దారుణంగా మాట్లాడుతున్నాడు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని హత్య చేస్తామని చెప్పేసి కొంతమంది షిపారీ గ్యాంగ్ తిరిగినట్టు పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారు. ఆ షిపారీ గ్యాంగ్తో వీడికి ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో చూడండి అని చెప్పేసి ఆళ్ళ వెంకటరెడ్డి గారు ఎస్ఐ కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు గారికి ఫిర్యాదు రాసి ఇవ్వడం జరిగింది. దాంతో ఆయన ఏమన్నారంటే, సార్ మా సిఐ గారు డిఎస్పీ గారితో మాట్లాడి చేస్తాం, రేపు పొద్దున్న రండి, ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తామన్నాడు. వెంకటరెడ్డి గారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆయన ప్రొద్దున కొల్లిపర పోలీస్ స్టేషన్ వెళ్ళాడు. వెళ్ళే వరకు రెండు గంటలు కూర్చోబెట్టి సాయంత్రం రండి సార్ అన్నాడు. ఆయన అక్కడనే పోలీస్ స్టేషన్ దగ్గరనే కూర్చున్నాడు. సాయంత్రం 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 నుంచి ఎస్ఐ కోటేశ్వరరావు గారు ఫోన్ లేపడం లేదు. ఆ డిఎస్పీ గారితో మాట్లాడడం లేదో తెలియదు. కానీ నేను ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నా, కోటేశ్వరరావు గారు, ఎస్ఐ కోటేశ్వరరావు గారు పవన్ కళ్యాణ్ గారి విషయంలోనే కంప్లైంట్ చేస్తే స్పందించని మీరు జనసేన కార్యకర్తల్ని వైఎస్ఆర్సీపీ గుండాలు దాడి చేస్తే మీరు స్పందిస్తారన్న నమ్మకం నాకు లేదు. కాబట్టి ఇప్పుడే నేను కంప్లైంట్ చేసిన ఆళ్ళ వెంకటరెడ్డి గారికి చెప్పిన, రేపు ప్రొద్దున జిల్లా ఎస్పీ గారిని కలవమని చెప్పిన, డిఎస్పీ గారిని ఎస్పీ గారిని కలవమన్నా. ఒకవేళ కాకపోతే వీళ్ళు కనుక ఈ కంప్లైంట్ తీసుకొని వాడు ఎక్కడ పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడిన వాడు దుర్భాషలాడిన వాడిని ఎక్కడున్నా పట్టుకోకపోతే ఇంకా నేనే రంగంలోకి దిగుతా, విజయవాడ డీజీపీ ఆఫీస్ ముందు ఆత్మాహుతి చేసుకుంటా. జై జనసేన, జై హో పవన్ కళ్యాణ్, జై హో నాదెండ్ల మనోహర్.